అనుకుంటున్నాను. ఈ నెలలో ఉచిత బస్సు ప్రయాణం వెంటనే బిగిన్ చేస్తారు.
ఉచిత బస్సు ప్రయాణం ఈ నెలలో. అంటే ఎక్స్‌ట్రా బస్సులేమన్నా ఏస్తారా సార్? అంటే దానికి మనం కర్ణాటక, తమిళనాడు చూస్తే కొంచెం ఇబ్బందులు కనిపించినియి కదా!
అక్కర్లేదు కదా! అయ్యే అవన్నీ జనాలకి తెలియదే ఏంటి చూసేవాళ్ళు.
మరి అంటే మగోళ్ళకి ఇంకా పురుషులకి
తర్వాత ఇవన్నీ ఇప్పుడు అక్కడ ఏమన్నా వదిలేశారా?
కూర్చోడానికి. హ్మ్.
అయినా కూడా స్కీమ్ ఆపట్లేదు కదా!
హ్మ్.
అవసరమైతే తర్వాత కొన్ని బస్సులు యాడ్ చేస్తామని చెప్పి.
అంటే ఒకటి సార్, అక్కడికి మనకి తేడా ఏంటంటే అక్కడ మెట్రో ఉంది. చాలా వరకు ప్రయాణానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఇక్కడ మనకు అటువంటివి ఏం లేవు.
అక్కడ లాంగ్ రేంజ్ బస్సులు కూడా పెట్టారు కదా! ఇప్పుడు అక్కడ ఓన్లీ ఏసీ బస్సులు తప్పించి మిగతా అన్నిట్లో ఫ్రీ ఉంది.
అవును. అవును.
వాటితో పోల్చుకుంటే మనకు పెద్ద ప్రాబ్లం కాదు.
అవును.
ఎక్స్ప్రెస్ ఎక్కుతారు మగాళ్ళు ఇక్కడ.
ఉండదంటారా?
ప్రాబ్లం అనుకున్నప్పుడు ఎక్స్ప్రెస్లు లేకపోతే అవి ఉంటాయి కదా నాన్ స్టాప్లు, అవి ఎక్కుతారు మగాళ్ళు.
హ్మ్. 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 అంటే పల్లె ప్రాంత ప్రజలు ఇప్పటికి ఎక్కువ వీటినే ఆశ్రయిస్తారు. పల్లె వెలుగు బస్సులు కొంచెం టికెట్ తక్కువ ఉంటదనో ఏంటో ఎక్కువ అలవాటు వాళ్ళకి.
అవును, ఇప్పుడు ఇది ఎక్కుతారు. ఇప్పుడు సమస్య వచ్చిన ఇప్పుడు అక్కడ జరగల హైదరాబాద్లో కానీ అది ఏసీ బస్సుల్లో పోవట్లా, లేకపోతే మెట్రో ట్రైన్లో వెళ్ళట్లా, అంతే చేస్తారు.
ఆ! ఇప్పుడు పెరిగిపోద్ది కదా! నేననేదది. హ్మ్. అవును. అదే. హ్మ్. హ్మ్.
అది ముందైతే అది అమలు చేసేస్తారు.
హ్మ్.
తర్వాత పరిస్థితిని బట్టి ఏమన్నా పల్లె వెలుగు బస్సులు వెంటనే ఇప్పటికిప్పుడు పెంచలేరు కదా, కొన్నాళ్ళు టైం తీసుకుని ఏమైనా పెంచుతారేమో.
హ్మ్. హ్మ్.
అదొకటి ఫస్ట్ జరిగిపోతుంది.
అవును. హ్మ్.
రేపు 1వ తారీఖుకి ఇప్పుడు ఎవరికైతే 66 లక్షలు 67 లక్షల మంది వస్తుందో వాళ్ళందరికీ 7,000 రూపాయలు వస్తాయి ఖచ్చితంగా పింఛను.
హ్మ్. పింఛన్లు ఏసేస్తారు. హ్మ్.
అట్లాగే అందులో వికలాంగులకి 6,000 రూపాయల పెన్షన్ కూడా వచ్చేసింది.
అవును.